హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక సిద్ధు మనసులో అసలు ఈ మునిస్వామి కూతురు పిచ్చిదా ఏంటి? నా రూమ్కొచ్చి ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంది. అయినా ఈ అమ్మాయి దేని గురించి వచ్చిందో మనకెందుకులే అనుకుంటూ సిద్ధు ఇక కిందికి వెళ్తుంటే కనిష్క కూడా సిద్ధుతో రావడం చూసి ఇక విశాలక్షి చాలా సంతోషపడుతుంది. ఇటు కనిష్క మనసులో అబ్బా నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే నా డ్రీమ్ నెరవేరబోతుంది, సిద్ధును పెళ్లి చేసుకోబోతున్నాను, ఇక నా వాడైపోతాడు. అసలు నేను సిద్ధును పట్టుకుంటే చాలు నా నరాలు షాక్ అవుతున్నాయి, చేసుకుంటే సిద్ధునే చేసుకోవాలనుకున్నాను, ఇక నా డ్రీమ్ నెరవేరుతుంది అనుకుంటూ కనిష్క సంతోషపడిపోతుంది. ఇటు ఏమో బసవయ్య టెన్షన్ పడుతూ అమ్మో ఈ అమ్మాయిని పెళ్లి చేసుకో అని ఈ సిద్ధుకు చెప్పలేదు, ఒకవేళ ఈ అమ్మాయి వెళ్ళి సిద్ధుకు చెప్పేస్తే ఇలా జరగడానికి వీల్లేదు, తొందరగా వెళ్ళాలి అనుకుంటూ బసవయ్య వెళ్తుంటే ఇక కనిష్క నిజం చెప్పబోతుండగా ఇంతలో బసవయ్య వచ్చి ఏంటమ్మా ఇక్కడికొచ్చావేంటి? నా భార్య నీకోసం కాఫీ పెట్టింది, కిందికి రమ్మని పిలుస్తుందమ్మా, మీరు రండమ్మా. మామయ్య ఏంటిది కాఫీ నేను పెట్టుకొని తాగుతాను కదా, అత్తయ్యకు రిస్క్ ఎందుకు? ఏంటమ్మా నువ్వు మా ఇంటికి కొత్తగా వచ్చావు. ఏంటి మామయ్య ఏం మాట్లాడుతున్నారు, నేనేమైనా దూరపు అమ్మాయినా అని నిజం చెప్పబోతుండగా ఇక వెంటనే బసవయ్య టెన్షన్ పడుతూ అమ్మా తొందరగా కిందికి రామ్మా, పిలుస్తుందమ్మా. సరే మామయ్య మీరు వెళ్ళండి, సిద్ధు నేను ఇద్దరం కలిసి వస్తాం. ఏంటి ఈ అమ్మాయికి పిచ్చుందా, నాతోని వస్తా అంటుందేంటి అనుకుంటూ ఇద్దరు కలిసి కిందికి రాగానే ఇక విశాలక్షి వెంటనే రా నాన్న ఇద్దరు కలిసి సోఫాలో కూర్చోండి. లేదమ్మా నాకు కాస్త అకేషన్ ఉంది, బయటికి వెళ్ళాలమ్మా. ఇక వెంటనే బసవయ్య తల్లి అయినా అంత ముఖ్య పని ఏముందిరా? లేదు బామ్మ, తెలిసిన అక్క వాళ్ళింట్లో ఎంగేజ్మెంట్ ఉంది బామ్మ, అక్క దగ్గరికి వెళ్ళి అటెండ్ కావాలి. ఎవర్రా అక్క? అప్పుడప్పుడు ఆ అక్క దగ్గరికి వెళ్ళి గుళ్ళో కలుస్తాను చెప్పాను కదా బామ్మ. అవునారా సిద్ధు, సరే మరి జాగ్రత్తగా వెళ్ళు. ఇక వెంటనే కనిష్క సిద్ధు నేను కూడా నీతో పాటు వస్తాను. అయినా నువ్వెందుకు వస్తావు? వెంటనే విశాలక్షి వెంటనే తీసుకెళ్ళు సిద్ధు. సరేలే పద. ఇక సిద్ధు బైక్ మీద కనిష్క కూర్చొని చాలా సంతోషపడుతుంటే ఏంటి ఎందుకు బాగా నవ్వుతున్నావు? ఎప్పుడు బండెక్కలేదా, ఇదే ఫస్ట్ టైం ఎక్కవా? ఏంటి సిద్ధు ఏం మాట్లాడుతున్నావు? త్వరలోనే నేను నీ దగ్గరికి వస్తున్నాను కదా. అసలు నువ్వు మాట్లాడేది కూడా ఒక్క ముక్క అర్థం కావట్లేదు. అయినా నీకు అర్థం కావు సిద్ధు, తర్వాత తర్వాత మెల్లగా నీకే అర్థమవుతాయి. అవునా, సరే సైలెంట్గా ఉండు వెళ్ళే వరకు, అర్థమైందా?
ఏంటి సిద్ధు అలా అంటున్నావు? చెప్పాను కదా సైలెంట్గా ఉండమని, సైలెంట్గా ఉండు, నన్ను విసిగించకు. సిద్ధు, నువ్వింత కోపంగా ఉండడమే నాకిష్టం, చాలా చాలా ఇష్టం, అదే కావాలి నాకు. ఇంత పొగరు అబ్బాయి దొరకడం నా అదృష్టం అనుకుంటా అని కనిష్క తనలో తాను నవ్వుకుంటుంది. ఇదిలా ఉండగా జయవర్ధన్ లక్ష్మి వాళ్ళింటికి వచ్చి శ్రీనివాస్ లక్ష్మి ఆశీర్వాదం తీసుకున్నాక జై జానును అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇక జాను కూడా జై సార్ని చూసి చాలా సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే తులసి మాట్లాడుతూ, ఏంటి జాను, జయవర్ధన్ గారిని చూడగానే సిగ్గైతుందా? ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు? ఓహో, ఇప్పుడే అర్థమైంది జాను, నువ్వు సిగ్గుపడుతున్నావని. పో అక్క, నాకు చాలా సిగ్గుగా ఉంది అనుకుంటూ తన రూంలోకి వెళ్ళగానే జై చూసి చాలా సంతోషపడిపోతాడు. ఇక పంతులు గారు వెంటనే మంత్రాలు చదువుతూ ఇద్దరిని కూర్చోమని చెప్పగానే ఇక జాను సిగ్గుపడుతూ జయవర్ధన్ గారి పక్కన కూర్చుంటుంది. ఇక జయవర్ధన్ వెంటనే, జాను నువ్వు శారీలో చాలా బాగున్నా. Thank you sir. ఏంటి జాను, ఇప్పుడు నీకు ఇంకా నేను సార్నా జై అని పిలువు, సరేనా? కానీ సార్ చెప్పాను కదా జై అని పిలవమని. ఓకే జై గారు, ఇప్పుడు చాలా బాగా నచ్చావు జాను. ఇదిలా ఉండగా విశ్వ ఏమో జాను గురించి ఆలోచిస్తూ ఏడుస్తుంటే ఇంతలో త్రివేణి వచ్చి, ఏంట్రా ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావురా? నీ గర్ల్ ఫ్రెండ్ గురించి ఏడుస్తున్నావా? వేరే అబ్బాయితో నిశ్చితార్థం జరగగానే నువ్వెందుకు ఏడవాలరా? నీ మనసులోని మాట జానుకు చెప్పేశావా? చెప్పరా చెప్పు. అమ్మా చెప్పేశానమ్మా, కానీ నేనే పెద్ద పొరపాటు చేశానమ్మా. వేరే అమ్మాయిని లవ్ చేస్తున్నానని జానుకి చెప్పేశాను. కానీ నా ప్రపోజల్ చెప్పగానే ఓహో నువ్వు వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నావు కదా, అందుకే ధైర్యం తెచ్చుకోవడానికి నాకు చెప్పావు కదా అని అనుకుంటుందమ్మా. కానీ నువ్వు జాను నిన్నే లవ్ చేస్తున్నానని డైరెక్ట్ చెప్పొచ్చు కదా, మరి మౌనంగా ఎందుకున్నావురా? అంటే అమ్మా అది జయవర్ధన్ సార్ని ప్రేమిస్తున్నానని చెప్పేసరికి ఇక నాకు నోట మాట రాలేదమ్మా. రే నాన్న, నీ మనసులోని మాట చెప్పేయాలి, నాంచకూడదురా. ఇప్పుడు చూసావా, జయవర్ధన్ గారు ప్రపోజ్ చేసి జానును పెళ్లి చేసుకుంటున్నాడు. మరి నువ్వు కూడా ధైర్యం తెచ్చుకొని జానుకు చెప్పేయాలి, కానీ ఇలా అబద్ధాలాడితే ఎలారా, ఒక్కసారి ఆలోచించు. కానీ అమ్మ, జయవర్ధన్ గాడు పెద్ద సైకో. జాను వేరే అబ్బాయితో మాట్లాడితే జాను మీద డౌట్ పడతాడు. అలాంటిది జాను ఆ జయవర్ధన్ గారిని పెళ్లి చేసుకుంటే నరకంలోకి పడుతుందమ్మా. అదే నా టెన్షన్ అమ్మా. ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నావు? మరి జానుకు చెప్పేశావా ఈ విషయం గురించి? లేదమ్మా, నేను చెప్పినా వినదు. ఎందుకంటే ఆ జయవర్ధన్ గారు వాళ్ళ ల్యాండ్ పేపర్స్ విడిపించారు, మరియు పోలీస్ స్టేషన్లో ఉంటే కూడా విడిపించారమ్మా. అదే మత్తులో మాయలో ఉన్నారమ్మా. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా జయవర్ధన్ మంచోడు అనుకుంటున్నారమ్మా. ఇప్పుడు నేను ఎంత చెప్పినా వినరమ్మా, అదే నాకు బాధ. ఇక జాను కూడా ఆ జయవర్ధన్ ఖాన్ని పెళ్లి చేసుకుంటుంది.
నాకు జాను కావాలమ్మా, బ్రతకాలని లేదు, చావాలనుందమ్మా. రే విశ్వ, ఏం మాట్లాడుతున్నావురా? నువ్వు నా ఒక్కగానొక్క కొడుకువి, మరి ఈ అమ్మ నాన్న గురించి ఆలోచించవారా? అమ్మా, నాకు జాను కావాలమ్మా, జాను మాట్లాడకపోతే ఏదోలా అనిపిస్తుంది. అలాంటిది జాను జయవర్ధన్ గారిని పెళ్లి చేసుకుంటే ఎలా అమ్మా అనుకుంటూ విశ్వ త్రివేణి ఒళ్ళో పడి ఏడుస్తూ ఉండిపోతాడు. ఇటు సిద్ధు ఏమో డ్రైవింగ్ చేస్తుంటే కనిష్క సిద్ధు వైపు అలాగే చూస్తూ ఉంటుంటే, ఏంటి నా మొహంలో ఏముందని అలాగే చూస్తున్నావు? అంటే అది సిద్ధు, నువ్వు చూడ్డానికి చాలా బాగున్నావు, నువ్వు రౌడీలను కొడతావు కదా, ఇంకా చాలా థ్రిల్ అనిపిస్తుంది తెలుసా? అసలు నీ మజిల్స్ ఎలా ఉంటాయంటే గట్టిగా ఉంటాయి. ఏంటి కనిష్క ఏం మాట్లాడుతున్నావు? అసలు నువ్వు అమ్మాయి లెక్కనైనా మాట్లాడుతున్నావు? ఒక అబ్బాయిని పట్టుకొని అలా ఎలా మాట్లాడబుద్దవుతుంది? సిద్ధు, మరి నేను మాట్లాడకపోతే ఇంకెవరు మాట్లాడతారు? అప్పుడు సిద్ధు మనసులో, ఏంటి ఈ అమ్మాయికి పిచ్చా, ఏదో నేను ఆమె భార్య అయినట్టుగా మాట్లాడుతుంది. అయినా ఈ పిచ్చమ్మాయితో మాట్లాడు వేస్ట్, మౌనంగా ఉండడమే బెస్ట్, లేకపోతే ఏవేవో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంది అనుకుంటూ సిద్ధు మౌనంగా ఉండిపోతాడు. ఇటు కనిష్క ఏమో సిద్ధును చూస్తే అలాగే ఉండిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? జాను జయవర్ధన్ల పెళ్ళి జరగబోతుందా, లేకపోతే విశ్వ వచ్చి జాను పెళ్ళిని ఆపేస్తాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.